అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి రైతుల ఖాతాల్లోకి ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మూడు పథకాల డబ్బులు, అంటే దాదాపు ఇరవై ఐదు వేల రూపాయలనైతే ఒక్కో రైతుకు కూడా జమ చేయబోతున్నారండి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియోను ముందుగా చివరి వరకు చూడండి. అలాగే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం అయితే చేస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతుల ఖాతాల్లోకి rythu bharosa పిఎం కిసాన్ కింద సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలు, సున్నా వడ్డీ కింద వారు తీసుకున్నటువంటి లోన్లు బట్టి సున్నా వడ్డీ కింద ఐదు వేల ఐదు వందల రూపాయల నుంచి పదహైదు వేల ఐదు వందల రూపాయల వరకు, అలాగే ఉచిత పంటల బీమా పథకం కింద వారు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఉచిత పంటల బీమా పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేస్తూ ఉన్నారండి. ఎకరానికి పదివేల నుంచి ముప్పై నలభై వేల రూపాయల వరకు కూడా వేస్తూ ఉన్నారు. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అమౌంట్ అయితే జమ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, ముందుగా మీరు తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా కనుక ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా వెంటనే చేసుకున్నట్లయితే మీకు అందరికీ కూడా తప్పకుండా ఈ డబ్బులు అయితే జమ కావడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.